కాలనీలు కాదు, ఊళ్లు నిర్మిస్తున్నామంటూ వైసీపీ పెద్దలు ఊదరగొట్టిన ప్రసంగాలు ప్రకటనలకే పరిమితమయ్యాయి. ప్రారంభం కాకుండానే శిథిలాల్ని తలపిస్తున్న జగనన్న కాలనీలే ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. గుంటూరు శివారు ఏటుకూరులో నిర్మించిన కాలనీలో ఇళ్లు ఆకారానికే తప్ప ఆవాసానికి ఏమాత్రం అనువుగా లేవు. మౌలిక సదుపాయాలు ఏమాత్రం కల్పించని కారణంగా వేలాది ఇళ్లు నిరుపయోగంగా మారాయి. పట్టుమని 10 కుటుంబాలు కూడా అక్కడ నివసించడం లేదు. సరైన రోడ్లు, మంచినీటి వసతి వంటి కనీస సదుపాయాలు లేకపోవడంతో వారు కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
గుంటూరు నగరంలో నివసించేటువంటి పేదలకు సొంత ఇంటి నిర్మించేటువంటి లక్ష్యంతో గత ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఏటుకూరు గ్రామ పరిధిలో ఇళ్లను నిర్మించేందుకైతే శ్రీకారం చుట్టారు. అప్పుడు జగనన్న కాలనీ పేరుతో ఇక్కడ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మొత్తం 9,000 మందికి పైగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇక్కడ ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది. వారందరికీ కూడా ఆప్షన్ 3 కింద అంటే ప్రభుత్వమే ఇల్లు వారికి నిర్మించి ఇస్తామని చెప్పేసి కూడా అప్పట్లో హామీ ఇచ్చారు. అయితే అందులో కేవలం 4,200 ఇళ్లను మాత్రమే ఇప్పటివరకు పూర్తి చేయగలిగారు. అది కూడా కేవలం సివిల్ స్ట్రక్చర్ అంటే ఆ గోడలు అలాగే స్లాబ్ వర్క్ మాత్రమే పూర్తయ్యాయి. మిగతా 5,000 ఇళ్లకు సంబంధించి ఇంకా పునాదులు కూడా ప్రారంభం కానటువంటి పరిస్థితి ఉంది. జగనన్న కాలనీల పేరుతో అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని కావచ్చు, లబ్ధిదారులు కావచ్చు ఎలా మోసం చేసిందనేందుకు ఇదొక మచ్చు తునకగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇళ్ళని కూడా తామే నిర్మిస్తే ఇచ్చామని చెప్పినప్పటికీ కూడా ఆ కాలనీలో సరైనటువంటి మౌలిక వస్తువులు కల్పించకపోవడంతో ఎవరు కూడా ఇక్కడికి వచ్చి నివసించేందుకు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఏర్పడింది. కేవలం ఆ గోడలు స్లాబులు మాత్రము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 1,80,000 రూపాయలతో ఆ గోడలు స్లాబుల వరకు పూర్తి చేసి వదిలేశారు. కనీసం రహదారి సౌకర్యం కూడా సరిగా లేనటువంటి పరిస్థితి. దీంతో లబ్ధిదారులు ఎవరు కూడా ఆ మిగతా పనులు పూర్తి చేసుకొని ఆ ఇళ్ళలో వచ్చి నివసించేందుకైతే సాహసం చేయనటువంటి పరిస్థితి ఏర్పడింది. మనం చూడవచ్చు, మొత్తం ఈ కాలనీలో 4,000 పైగా ఇల్లు పూర్తయిపోయినప్పటికీ కూడా అన్నీ కూడా ఆ కంప చెట్ల మధ్య మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా సరైనటువంటి రహదారి కూడా లేనటువంటి దుస్థితి ఉంది. ఇలాంటి కంప చెట్ల మధ్య విషసర్పాలు కావచ్చు, పురుగులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే సరైన డ్రైనేజీ లేని కారణంగా కూడా అదంతా కూడా వర్షం పడినప్పుడు వచ్చి వర్షపు నీరు నిలిచి ఈ ప్రాంతంలోకి వచ్చేందుకు కూడా వీలైనటువంటి పరిస్థితి ఉంది. ఇలా చూస్తే మధ్యలో కొన్ని ఇల్లు కూడా కొన్ని ఆగిపోయినాయన్నీ కూడా చిన్నపాటి పొదలను తలపిస్తూ ఉన్నాయి. అటు 4,000 ఇల్లు పూర్తి చేశామని చెప్పేసి ఆ లెక్కలు చెప్తున్నప్పటికీ కేవలం వేల మీద లెక్క పెట్టినంత మంది మాత్రమే ఇక్కడికి వచ్చి ప్రస్తుతం నివసిస్తూ ఉన్నారు.
ఏం సార్ ఆపేశారు, బాగా చీకటిగా ఉంటుంది, కాస్త ప్రాబ్లం అవుతుందండి, పాములు గీములు తిరుగుతున్నాయి అన్నారంటే, లేదండి బిల్లు కట్టాలి కదా మున్సిపాలిటీ, ఇప్పుడు బిల్లు కట్టేది ఇచ్చేయరు, తర్వాత కొద్దిగా అందరూ బెనిఫిషియర్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఇస్తామండి కనెక్షన్ అన్నట్టు చెబుతున్నారు. నేనేం చెప్పానంటే జస్ట్ ఈ మెయిన్ రోడ్డు కన్నా కొద్దిగా లైటింగ్ ఫెసిలిటీ చేయండి సార్, నైట్ టైం ఇబ్బంది లేకుండా అని చెప్పాను. అదొకటి. వాన పడితే బైక్ కూడా పోతుంది సార్, మోకాళ్ళు కన్నా పైనే వాటర్ ఆగుతాయి, వన్ డే ఉంటుంది వాటర్ అదిగోండి, అక్కడి నుంచి ఆ మొత్తం వాటరే ఉంటుంది సార్. ఇదంతా పల్ల ప్రాంతం, వాటర్ వచ్చి ఆగిపోతాయి వాన పడిందంటే. అదేమవుతుందంటే కొంచెం రోడ్లన్నీ వేయండి సార్, వర్షం పడినా బండి వెళ్ళి వచ్చే విధంగా అని చెప్పేసి మన కమిషనర్ గారు మీటింగ్ పెడితే చెప్పాము, అర్జీ పెట్టాము. అదంటే కొద్దిగా ప్రాసెస్ R&B వాళ్ళకి చెప్పి మొత్తం చేయాలండి, చేద్దాము, అది మాకు ఉంది, దృష్టిలో ఉంది, చేస్తామని చెప్పారు. ఇలా మౌలిక సదుపాయాలు కొద్దిగా లేవు సార్ ఇక్కడ, దానికోసం ఇబ్బంది పడుతున్నాం మేము.
అంటే వచ్చి పబ్లిక్ వచ్చి ఉండకపోవడం కారణం కూడా అదేనా? లేక
అంటే పబ్లిక్ వచ్చి ఉండాలంటే సార్ ఇక్కడ ప్రస్తుతానికి వాటర్ కావాలి, మంచిళ్ళు కావాలి, మంచిళ్ళు లేదు, రోడ్ లేదు.
ఎక్కడ చేసుకుంటారు ఉంటారు మొత్తం ఇక్కడ?
మొత్తం 9 మంది బెనిఫిషియర్లు వచ్చారండి, 9 మంది కుటుంబాలు వచ్చారండి, 9 మంది కుటుంబాలు వచ్చారు.
ఓన్లీ 9 మంది అంతే.
అంటే అక్కడ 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 అలా ఉంటున్నారు సార్.
కేవలం సెంటు స్థలంలో పిచ్చుకోగులను తలపించేలా ఇళ్లను నిర్మించారు. అది కూడా చాలా నాసిరకంగా నిర్మించినట్లయితే స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే మనం చూస్తుంటే కొన్ని గోడలు కూడా అప్పుడే పగుళ్ళు వచ్చాయి. ఇలాంటి పగుళ్ళు వచ్చినటువంటి గోడలను కూడా నాసిరకం నిర్మాణాలకు ప్రత్యక్షంగా కూడా మనము చూపించవచ్చు. అలాగే పనులు కూడా చాలా అసంపూర్తిగా ఉన్నాయి ఇంట్లో. ఎందుకంటే ఫ్లోరింగ్గా పూర్తి కాలేదు, సీలింగ్ పూర్తి కాలేదు, గోడలకు సంబంధించి కూడా ఇంకా ప్లాస్టింగ్ కూడా పూర్తి కాలేదు. అలాగే తలుపులు కానీ కిటికీలు కానీ ఇవి వీటి నిర్మాణాలు కూడా ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి ఉండడంతో ఎవరు కూడా ఇక్కడికి వచ్చి నివసించేందుకైతే సాహసించడం లేదు.
రోడ్డు, మెయిన్ రోడ్డు అసలు లేదు. వర్షం పడితే పోవటానికి లేదు. ఒకవేళ ఇంట్లో ఉంటే వర్షం పడితే బయటికి రావడానికి లేదు. అసలు ఇవాళ బండి లేని వాళ్ళు లేరు. బండ్లు ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది పడి. రెండోది వాటర్ లేదు. మెయిన్ రోడ్డు ఇట్లా డస్ట్ పోసినా కానీ పర్లా, ప్రస్తుతానికి డస్ట్ పోసినా పర్లా. రెండోది ఏంటంటే అక్కడికి రాకపోవడం కారణం ఏంటంటే తలుపులు లేవు, కిటికీలు లేవు, ఏమీ లేవు, బాత్రూమ్ లేదు. ఎవరైనా వచ్చేసి ఆడవాళ్ళు బూడోళ్ళు వచ్చి ఉండాలి, స్నానం చేయాలన్నా ఏమీ లేదు, సదుపాయం లేదు. ఈ గవర్నమెంట్ కట్టి ఇల్లు ఇంత మట్టికే అన్నారు, దానివల్ల ఎవరు భయపడి రావట్లా. రెండోది ఏంటంటే ఈ సదుపాయాలు అమర్స్తే వస్తామంటున్నారు.
మీలాంటి మీరు మీ సొంత డబ్బులు పెట్టి కట్టిస్తున్నారు కదా, ఎంత ఖర్చు పెట్టారు మీరు?
సొంత డబ్బులు పెట్టి నేను 10 లక్షలు దాకా పెట్టాను. వాళ్ళు మొత్తం కలిపి.
మొత్తం కలిపే? మొత్తం కలిపి 10 లక్షలు.
అయితే ఇల్లు ఇట్లా అయితే అని నేను ఊహించకుండా గబగబా ముందు అసలు ఏమి లేని రోజులను కట్టా, చెట్లు ఉన్న రోజులను కట్టా. ఎంతో ఇబ్బంది పడి ఆశతో వెళ్ళి ఉందాం, ఈ వయసులో నాకు కనీసం వెళ్ళి సొంత ఇంట్లో ఉందాం అని ఆ ఆశతో. ఇప్పుడు ఆ ఆశ కూడా నిరాశ అయిపోయి తెచ్చుకున్న దానికి వడ్డీలు ఇంటి అద్దె కట్టుకుంటా సంవత్సరం నుంచి అంతే నలిగిపోతున్నా. వాళ్ళు అంటే ఏంటంటే ఇంకా ఇంత మట్టుకు గవర్నమెంట్ కట్టిన లెక్క ఇల్లు మీరు చేయించుకోండి అంటున్నారు. చేయించుకోమనేప్పుడు ఎవరు ముందుకు రావట్లా.
గుంటూరు నగరానికి 5 కిలోమీటర్ల దూరం ఉండడంతో ఇక్కడికి వచ్చి ఉండేందుకు కూడా చాలామంది ముందుకు రానటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అలాగే మౌలిక వసతుల పరంగా కూడా ఇక్కడ వచ్చి ఉంటున్నవారు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం తాగేందుకు నీరు కూడా లేనటువంటి పరిస్థితి. అధికార యంత్రాంగాన్ని కూడా ఈ విషయాలపైన విన్నవించాం. అలాగే రహదారి సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలి, వీధి దీపాలు కూడా ఎప్పుడు వెలిగేలా చూడాలని చెప్పేసి కూడా వాళ్ళు విజ్ఞప్తులు చేశారు. దానికి సంబంధించి అధికార యంత్రాంగం అయితే త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి అయితే హామీ ఇచ్చారు. అయితే ఎక్కువ మంది వచ్చి ఇక్కడ నివసిస్తే కనుక అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి వారు చెప్తున్నారు. కానీ సౌకర్యాలు ఉంటే మాత్రమే పబ్లిక్ వచ్చి ఇక్కడ నివసించేటువంటి అవకాశం ఉంది. ఆ సౌకర్యాలు కల్పిస్తే ఈ కట్టిన ఇళ్ళని కూడా సద్వినియోగమైనటువంటి అవకాశం ఉంది. లేకపోతే అవన్నీ కూడా ఇలాగే శిథిలమై పాడైపోయేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పాలి. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.